హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
యాహ్!
ఎవరు ట్రాన్స్ హ్మ్, క్రైసిస్‌లో ఉన్నా కూడా మీరు ముందుకెళ్ళి రేప్ అయినా లేకపోతే బెగ్గింగ్‌లో ఎ ఎనీ ఇష్యూస్ జరిగినా, కొట్టడం ఇలాంటివి జరిగినప్పుడు కూడా మీరు అవి ఫేస్ చేస్తూ ఉంటారు కదా!
Anything, anything, anything. ఎస్.
అవి మీకు అతి క కష్టమైన, అతి దారుణమైన క్రైసిస్ అనిపించిన సిట్యుయేషన్ ఏదైనా ఉందా?
ఆ! చాలా ఉన్నాయి. అంటే యాక్చువల్లీ సీ Every day నేను క్రైసిస్‌ని ఒక్క ఒక్క ఫోన్ కాల్ అయినా వస్తది.
హ్మ్. వాటిలో one or two. హ్మ్. యెస్.
మమ్మీ మా ఆయన నన్ను వదిలేసాడు.
హ్మ్.
లేకపోతే మమ్మీ మా గురువు నన్ను కొట్టి నా బంగారం లాక్కెళ్ళిపోయింది.
ఓకే.
మమ్మీ ఇంటి ఓనర్ హరాస్ చేస్తున్నాడు. రాత్రి అడ్డ మీద బ్లేడ్ ఏసారు.
అవును.
Anything any kind of things comes to me because we are not safe in the society at all.
Yes.
So దీంటన్నిటిలో నాకు చాలా నేను ఏడ్చినటువంటి ఒక నేనే పోలీస్ స్టేషన్‌లో ఏడ్చేసినటువంటి ఒక సీన్ ఏంటి అంటే <clears throat> డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు సాయంత్రము ఒక పోలీస్ స్టేషన్‌కి కంప్లెయింట్ ఇవ్వడానికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అపోనెంట్ వాళ్ళు కూడా వచ్చి కంప్లెయింట్ ఇచ్చారు.
హ్మ్.
అపోనెంట్ కంప్లెయింట్ తీసుకొని మా కంప్లెయింట్ తీసుకోలేదు.
హ్మ్. ఓకే.
ఎందుకు తీసుకోలేదు అని చెప్పి ఈ ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళందరూ ఏం చేశారంటే పోలీస్ స్టేషన్ అంటే it's an government.
Government.
అందులో ఉన్న వాళ్ళు మన కోసం పని చేయాలి.
పని చేయాలి.
ఫ్రస్ట్రేట్ అయిపోయి అంటే బాధ తట్టుకోలేక ఫ్రస్ట్రేట్ అయిపోయి పెట్రోల్ పోసుకున్నారు.
హ్మ్.
పద్నాలుగు మందిలో ఎనిమిది మంది పెట్రోల్ పోసుకున్నారు. మిగతా వాళ్ళందరూ హెల్ప్ చేశారు. నేను అక్కడే ఉన్నాను.
హ్మ్.
అంటే ఎదుటి వ్యక్తి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని మీకొచ్చి చెప్తే మీరు ఆ వ్యక్తికి సపోర్ట్ చేసి మమ్మల్ని క్రిమినల్స్‌గా చూసినందుకు మేము రియాక్ట్ అయితే మా అందరి మీద కేసులు పెట్టి వీళ్ళందరినీ లోపలేసి రాత్రంతా వాళ్ళని కొడుతూ ఉంటే లిటరల్లీ నేను మోకాళ్ళ మీద కూర్చుని ఎస్ఐ గారిని సార్ పిల్లల్ని కొట్టకండి, రీసెంట్‌గా సర్జరీస్ అయ్యాయి ప్లీజ్ అని నేను మోకాళ్ళ మీద కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో.
హ్మ్. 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 I can understand.
సో అది పెయిన్‌ఫుల్. ఎందుకంటే అమ్మ లేదు, నాన్న లేడు, అన్న లేడు, వాళ్ళు కమ్యూనిటీలోకి వస్తారు, హిజ్రా కల్చర్‌లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి మంచైనా చెడైనా ఏదైనా మనమే వెళ్ళాలి.
అవును.
వాళ్ళని లోపల కొడుతుంటే బయటికి వినపడుతుంది గేట్ దగ్గరికి.
హ్మ్.
నేను ఫస్టే మన హిజ్రా కమ్యూనిటీని అసలు పోలీసులు టచ్ చేయరు అంటే as per law women constable should treat us anything.
హ్మ్. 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 హ్మ్.
ఆడ ఎస్ఐ కావచ్చు, ఆడ కానిస్టేబుల్ కానీ మనని ఇంటరోగేషన్ అయినా చేయాలి, ఏదైనా చేయాలి చట్టం ప్రకారం.
హ్మ్. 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 అవును.
కానీ పోలీసులకు అదంతా ఉండదు కదా. కోపం వచ్చినప్పుడు నిజం రాబట్టడం కోసమో లేకపోతే వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేశారు.
It's true. హ్మ్.
నెక్స్ట్ డే నేను చెప్పాను, సార్ ఎప్పుడైనా మీరు కొట్టాలి అనుకుంటే విమెన్ పోలీసులతో కొట్టించండి మా పిల్లల్ని, నేను బాధపడను, మీరు కొట్టకండి అన్న. ఎందుకంటే చట్టం వాళ్ళకి తెలవాలి కాబట్టి.
అవును. అవును. It's true. అవునవును.
సో అది చాలా పెయిన్ఫుల్ నాకు.
అవును.
And Namitha two thousand sixteen ఓ నలుగురు ఇందిరానగర్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర నుంచి ఎత్తుకెళ్ళిపోయారు.
వాళ్ళని ఎత్తుకెళ్ళిపోయారు.
తనని ఎత్తుకెళ్ళిపోయారు, నలుగురు ఎత్తుకెళ్ళారు.
ఒక్కదాన్ని నలుగురు ఎత్తుకెళ్ళారు. ఓకే.
ఎత్తుకెళ్ళారు తనని నైట్ అంతా ఇబ్బంది పెట్టారు. తన దగ్గర ఫోన్ ఉంది.
ఫిజికల్‌గా హరాస్ చేశారు బాగా.
ఫిజికల్‌గా it's like rape.
Rape నలుగురు.
నలుగురు రేప్ చేస్తూ ఒకడు ఫోన్ తీసుకున్నాడు.
హ్మ్.
నేను కాల్ చేశా. నన్ను ట్రాప్ చేయడానికి కూడా ట్రై చేశారు. నాతో పాటు ఇంకా ఇద్దరున్నారు.
ఓహ్! ఓకే.
అయితే నువ్వు ఒక్కదానివి రాలేదు, మీరు ముగ్గురు వచ్చారు అంటే, అవును మరి నేను ఒక్కదాన్ని ఎలా వస్తాను, వదిలేయండి అమ్మాయిని అది ఇది అని చెప్పా.
హ్మ్.
ఆహ్, వాడే మాట్లాడుతున్నాడు అసలు. నమిత అనేటువంటి వ్యక్తికి ఫోనే ఇవ్వలా.
ఫోన్ ఇవ్వట్ల. ఫోన్ లాగేసుకున్నాడు.
ఫోర్ ఓ క్లాక్ వరకు పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరిగాం.
హ్మ్.
ఈ బంజారా హిల్స్ అడవి అప్పుడు.
ఎక్కడుందా అని. యాహ్!
బంజారా హిల్స్ అడవి.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను.
హ్మ్.
చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ కూడా చెట్ల మధ్యలో ఉంచి ఉండేది. ఒక చిన్న సింగిల్ రోడ్డు ఉండేది ఆ- ఆ సిచ్యువేషన్స్ లో.
హ్మ్. హ్మ్.
తిరిగి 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 వస్తే యూసఫ్ గూడ, మన యూసఫ్ గూడ సర్కిల్ దగ్గర పెట్రోల్ బంక్ ఉందా, ఎదురుగా మొత్తం ఆ, చెత్తకుండి, పెద్ద చెత్తకుండి అది.
హ్మ్.
ఇప్పుడు పెద్దగా కొంచెం నీట్గా ఉంది.
హ్మ్.
ఆ చెత్తకుండిలో పడేసి వెళ్ళిపోయారు. ఒంటి నిండా ఘాట్లు, రక్తం రక్తం.
ఆ!
ఆవిడ గాంధీకి తీసుకొని వెళ్ళాం. గాంధీలో మీకెలా రేప్ అయింది అని ఒక చిన్న క్వశ్చన్. అండ్ అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఒక మేల్ డాక్టర్ వచ్చి నీకు ఎక్కడ దెబ్బ తగిలింది, ఇక్కడ తగిలిందా, ఇక్కడ తగిలిందా అంటే, నేను ఒకటే అప్- అప్పుడు నా అప్పుడు నాలో ఉన్న చంద్రముఖి అలా వచ్చి ఇలా వచ్చేస్తుంది.
మనం మనుషులం కాదా? హ్మ్. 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 హ్మ్.
లేడీ డాక్టర్స్ లేరా, నీకు చూపించాలా దెబ్బలు, లేడీ డాక్టర్స్ ని పంపించండి, మీకు ఎలా కనపడుతున్నామని నేను అప్పుడు అరుస్తే అప్పటికప్పుడు
హ్మ్. if lady ఒక రియల్ మామూలుగా సిస్‌జెండర్ లేడీకి అలా అయితే మెన్ మేల్ డాక్టర్ చూస్తారా?
మేల్ వచ్చి అడుగుతారా?
అడుగుతారా?
అడగరు. So there is a discrimination in all the ways.
Yes. Yes.
అంటే ఇంకోటి వీళ్ళకి ఒక ఎంతియాజం, వీళ్ళకి రేపు ఎలా జరుగుతుంది అని.
ఆ!
మనకి ఇష్టం లేకుండా ముద్దు పెట్టినా రేపే నా దృష్టిలో.
రేపే. Of of course it's true.
నన్ను టచ్, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, నా పక్కన కూర్చున్న అబ్బాయికి నాకు there is no comfortability, నా శరీరం ఆటోమేటిక్ గా పక్కకు వెళ్ళిపోతుంది, కొంచెం Place అయినా తీసుకుంటుంది, లేకపోతే I change my position to sit because I respect my feelings.
Of course. It's true. Yes. It's true వదిన. మనకి చట్టాలు కూడా అలా ఉన్నాయి. కన్సర్న్ లేకుండా భార్యని హరాస్ చేసినా, బలవంతంగా అనుభవించినా కూడా అది రేప్ కింద కన్సిడర్ అవుతుంది.
దాన్ని నేను పెద్దగా దాన్ని తీసుకోను.
ఆ!
ఎందుకు అంటే being a married women, భర్త ఎలాంటి సిచ్యువే ఆ అట్లా అట్లాంటి చట్టాలని కొంచెం తక్కువ చదవాలి, అట్లాంటి చట్టాలని కొంచెం తక్కువ చదువుకోవాలి, లేకపోతే పిల్లలు పాడైపోతారు.
yes. కానీ చట్టం అలా ఉంది. యాహ్! యెస్.
నా దృష్టిలో ఆడవాళ్ళు ఆడపిల్లలు పాడవుతారు.
<laughs> ఓకే.
భర్త అనేవాడు మనని ప్రేమించేవాడు, మనని ప్రేమించేవాడు ఎప్పుడైనా మన మీద చేయి వేయచ్చు, ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు.
హ్మ్. యెస్. <chuckles>
అతనికి ఆ స్వేచ్ఛని మన మెడలో మంగళసూత్రం వేసినప్పుడు మనక మనం ఇచ్చుకున్న స్వేచ్ఛ అది.
ఓకే.
ఆయన స్వేచ్ఛని మనం హరించలేం కదా.
అవును.
బలవంతం ఎలా అవుతుంది భర్త చేస్తే? కట్ చేసుకో అది, నేను ఒప్పుకోను.
అంతే. ఫైనల్లీ ఇది నమిత కేస్ ఏమైంది ఫైనల్లీ?
అప్పుడు నమితాని గాంధీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అడ్డలన్నీ బంద్.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు వ్యాన్ వేసుకొని తిరిగేవాళ్ళు, ఓమిని వ్యాన్ వేసుకుని ఎవరు దొరికితే వాళ్ళని ఎత్తుకెళ్ళిపోయారు.
హ్మ్.
అలా టూ త్రీ టైమ్స్ అయింది.
ఓహ్!
అప్పుడు మాకు బంజారా హిల్స్ లో కళింగరావు సార్ అని ఎస్హెచ్ఓ గారు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏకంగా ఒక పది మంది పోలీసుల్ని మఫ్టీలో పెట్టారు వాళ్ళని పట్టుకోవడానికి.
హ్మ్.
వాళ్ళని పట్టుకొని ఆ, వాళ్ళని రిమాండ్ చేసి, and he did a good thing. అంటే పూర్తిగా న్యాయం చేయలేకపోయినా వాళ్ళ బాధ నుంచి కమ్యూనిటీని తప్పించగలిగారు కళింగరావు సార్ గారు.
హ్మ్. It's true. It's true.
Yeah.
Most of the